హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, ఇక్కడైతే నేను కప్పు బెల్లం తీసుకున్నాను, ఎలాచీ పౌడరు, బన్సీ రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదండి అదండి. ఇదిగోండి, ఇదైతే చక్కగా రవ్వ బూరెలు వేస్తున్నానండి ఈరోజు నేనైతే. దానికి చక్కగా ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు బియ్యం తీసుకుని చక్కగా కొద్దిగా సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నామండి. పిల్లలు మరి స్కూల్కి వెళ్తున్నారు కనుక ఎయిట్ థర్టీ కల్లా లంచ్ ప్రిపేర్ చేయాలి, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. ఆ పక్కనైతే కోడిగుడ్డు ఫ్రై చేసేస్తున్నాను. చూడండి, ఒక కప్పు బన్సీ రవ్వకి రెండు కప్పులు వాటర్ పోసుకుని చక్కగా మనం బెల్లం చూపించాను కదండి, ఆ గడ్డలు కరిగిపోయేంత వరకు కొద్దిగా ఆ విధంగా చేసుకుని ఒక్క రెండు నిమిషాలు ఉప్మా రవ్వ, బన్సీ రవ్వ తెలుసు కదండి, చక్కగా అది ఉండలు కట్టకుండా ఉండాలంటే రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే చక్కగా మనకి ఆ యొక్క ఆ రవ్వ అనేది చక్కగా బాగా ఉడుకుతుంది, గడ్డలు కట్టకుండా ఉంటుంది. చూసారు కదండి ఎంత బాగుందో. ఏది ఏమైనా కూడా ఆరోగ్యపరంగా మరి షుగర్ కంటే మరి బెల్లం ఎంతో మంచిదండి. మరి ఆలస్యమైనా కూడా ఆరోగ్యం అనేది ఎంతో ఇంపార్టెంట్ కాబట్టి నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. మా బాబు అడిగాడు అనమాట, నాకు రవ్వ బూరెలు చేయమ్మా అడిగాడు. అందుకోసమే పిల్లలు అడిగింది ప్రతిదీ చేస్తాం కదా. ఈరోజు అలాగే మా హస్బెండ్ గారిది పుట్టినరోజు కదా, మరి ఖచ్చితంగా మరి ప్రేయర్ చేసుకుంటాము. స్వీట్ అయితే ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తామండి పిల్లలకి. మరి ఎవరి బర్త్డే ఉన్నా కూడా ప్రేయర్ చేసుకుని చక్కగా స్వీట్ అనేది చేసుకుని ప్రేయర్ చేసుకుని మేము తింటామన్నమాట. జీడిపప్పులు మామూలుగా కొంతమంది నేతిలో ఫ్రై చేసుకుని వేసుకుంటారు. నేనైతే టైం సరిపోవట్లేదు, అయిపోతుంది, పిల్లలకి త్వరగా బ్రేక్ఫాస్ట్ పెట్టాలని జీడిపప్పులు చిన్న చిన్నగా కట్ చేసుకుని మనం ఆ యొక్క పిండిలో రవ్వలోని ఉప్మాలోని కలిపేసుకుని చక్కగా ఇదిగోండి ఈ విధంగా ఉండలు చుట్టేసుకున్నాను. చూసారండి ఎంత బాగున్నాయో. ఆరోగ్యరీత్యా మంచిదండి. తప్పకుండా మరి వీడియో చూసేవారు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మొత్తానికి ఈరోజు ఏది ఏమైనప్పటికీ పిల్లల యొక్క ఆశ నిమిత్తమే చక్కగా ఈరోజు నేను రవ్వ బూరెలు చేశానండి బెల్లంతో. ఎంతో బాగున్నాయి, చక్కగా స్వీట్ కూడా బాగా సరిపోయిందన్నమాట. చూసారు కదండి, తొందర తొందరగా చేసుకోవాలి అనుకుంటే చక్కగా ఈ యొక్క రవ్వ బూరెలు అనేది ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడు మనకి శనగపప్పు బూరెలు ఉంటాయి కదండి, పూర్ణం బూరెలు, దానిలో బెల్లం పప్పు ఉడకాలి, తర్వాత బెల్లము, అది కొంచెం లేట్ అవుతుంది. ఇది అనుకోండి ఈజీగా చక్కగా ఎంతో తొందరగా ఇంచుమించు ఒక అరగంటలో మనం చేసేసుకోవచ్చు అనమాట. బూరెలు తినాలి, ఖచ్చితంగా తినాలనుకునేవారు తొందరగా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇంకా చిన్న ఈజీ పద్ధతి కూడా మీకు చెప్తానండి. అప్పటికప్పుడు ఒక్క పావు గంటలో బూరెలు చేసుకోవాలనుకుంటే కనుక మన దగ్గర ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు వరిపిండి రెండు కలిపేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని చిటికెడు వంట సోడా వేసుకుని ఆ పిండి కలిపేసుకుని చక్కగా మనం ఈ ఉప్మా రవ్వ రవ్వ బూరెల కింద చక్కగా బెల్లము రవ్వ కలిపేసుకుని ఉండలు చుట్టేసుకుని వేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను అవిసె గింజలు అలాగే ఓట్సు రాగి పిండి జావ కాసాను. ఇది ఓన్లీ పాలు వేయకోకుండా కాసిన జావ అనమాట. బరువు తగ్గాలి అనుకునే వారికి ఇదన్నమాట. అలాగే పెద్దవారికి కాల్షియం అనేది కావాలి కాబట్టి వారి ఆరోగ్య నిమిత్తమే ఇక్కడ పాలుతో చేసినటువంటి జావండి. రెండింటికి డిఫరెంట్ ఉందన్నమాట. ఎప్పుడు చూసినా బరువు వెయిట్ అంటారనమాట. నా ప్రతి వీడియోలో చూసేవారు తెలుస్తుంది. తప్పకుండా మరి వీడియో చూసిన వారు లైక్ చేయండి, కొత్తగా చూసేవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆరోగ్యరీత్యా ఈ యొక్క జావ అనేది ప్రతిరోజు మేము తాగుతాము. రాగి అలాగే అవిసె గింజలు, ఓట్స్ అనమాట. హెల్త్కి ఎంతో మంచిదండి. చూసారండి మొత్తానికి రవ్వ బూరెలు ఎంత బాగున్నాయి, టేస్ట్ కూడా బాగుందండి. పిల్లలకు బాగా నచ్చినాయి, వాళ్ళే చూపిస్తున్నారు అనమాట. చక్క భలే ఉన్నాయండి. నాకైతే సరిగా వంటలు రావు, నేను నేర్చుకుంటూ చేస్తున్నాను అనమాట. తొందరగా ఈజీ పద్ధతిలో ఎలా చేయాలనేది కూడా చూసి చక్కగా నేర్చుకుంటున్నాను. నాకైతే ఎంతో సంతోషంగా ఉంది. పిల్లలు కుటుంబం అందరూ తింటూ ఉంటే మరి ఎంతో ఆనందం కదండి కదండి. చూడండి మా పాప ఎలా చూపిస్తుందో, చక్కగా ఎంతో బాగున్నాయండి. అందరికీ నచ్చినాయి, నిజంగానే టేస్ట్గా ఉందండి. తప్పకుండా లైక్ చేయండి. Thank you అండి.